లడ్డు కావాలా నాయన? లడ్డు, ఆశ, దోశ, అప్పడం, వడ మీకు ఎవ్వరికి పెట్టను, నేనే తినేస్తా. హోమ్ మేకర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి, ప్రెగ్నెంట్ లేడీస్కి, పిల్లలకి, పెద్దలకి, వృద్ధులకి, బాడీ బిల్డర్స్కి, జీరో సైజ్ కావాల్సిన వాళ్ళకి, ఎవరైనా సరే snacks తినాలనిపించినప్పుడు ప్రతిరోజు ఒక్క లడ్డు తినండి. భీముడంత బలం వస్తుంది మీకు. జుట్టు బాగా పెరగాలన్నా, బలం రావాలన్నా, పిల్లలకు తెలివితేటలు పెరగాలన్నా, ఎముకలు పుష్టిగా ఉండాలన్నా ఈ లడ్డూని రోజుకొక్కటి తినండి. షుగర్ ఫ్రీ లడ్డు కాబట్టి షుగర్ పేషెంట్లు హ్యాపీగా ధైర్యంగా తినొచ్చు. ఈ లడ్డూని ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఇది టేస్ట్కి టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. నేను చూపించే ఈ డ్రైఫ్రూట్స్ మాత్రమే వేయాలి, ఇవే కొలతలతో వేయాలి అని ఎక్కడా రూలే లేదు. మీ ఇష్టం. మీ ఇంట్లో ఉన్న డ్రైఫ్రూట్స్, మీకు ఇష్టమైన డ్రైఫ్రూట్స్ ఏవి కావాలంటే అవి వేసుకోండి. నేను ఇక్కడ ఏమేమి వేసానంటే వేరుశెనగ పప్పు, జీడిపప్పు, అవిసె గింజలు, పుచ్చకాయ గింజలు, గుమ్మడికాయ గింజలు, సన్ఫ్లవర్ గింజలు. వీటన్నింటినీ మిక్స్ చేసుకోవడానికి ఖర్జూరకాయలు, డేట్స్, బెల్లం కానీ షుగర్ కానీ ఏం వేయట్లేదు. షుగర్ ఫ్రీ లడ్డు కాబట్టి షుగర్ పేషెంట్స్ హ్యాపీగా ధైర్యంగా గుండెల మీద చేసుకొని తినండి. వీటన్నింటినీ విడివిడిగా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటన్నింటినీ విడివిడిగానే మిక్సీ జార్లో లైట్గా బ్లెండ్ చేసుకుందాం. ఫస్ట్ అవిసె గింజలు వేసుకుందాం, పుచ్చకాయ గింజలు, జీడిపప్పు, గుమ్మడికాయ గింజలు, సన్ఫ్లవర్ గింజలు, వేరుశనగ పప్పు, చివరిగా సీడ్స్ తీసిన ఖర్జూరకాయలు. ఇక ఈ డేట్స్లో కొంచెం ఈ పౌడర్ అయ్యింది, అప్పుడు డేట్స్ మంచిగా పడుతున్నాయి. లేదంటే మిక్సీ జార్లో చుట్టూ పోతున్నాయి. డేట్స్తో పాటు ఇలా కొంచెం ఈ పౌడర్ కూడా వేసామంటే మిక్సీ జార్లో చుట్టూ పోకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోండి. మెచ్యూర్ అయినప్పుడు పిల్లలకి హెల్తీగా మంచి గుడ్ ఫుడ్ పెడతాం కదా, అప్పుడు కొబ్బరి లడ్డు, సిమ్మిరి లడ్డు అని ఏంటంటే పెడతారు. పిల్లలు అంత ఇష్టంగా తినరు. ఇలా డ్రైఫ్రూట్ లడ్డు చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. వాళ్ళ నడుము కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. వాళ్ళకి ఫ్యూచర్లో ఎలాంటి స్టమక్ పెయిన్స్, లెగ్ పెయిన్స్, హెడేక్లు ఏవి రాకుండా ఉంటాయి. మీకు నచ్చిన డ్రైఫ్రూట్స్ అన్నీ వేసుకోండి.
జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, వాల్నట్స్, ఆప్రికాట్, అంజీరా, పిస్తా, పుచ్చకాయ గింజలు, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడికాయ గింజలు, మీ ఇష్టం, మీకు నచ్చినవన్నీ వేసుకోండి. బెల్లము పంచదార వేయకుండా మంచిగా ఖర్జూరం వేసుకోండి. ఇలా లడ్డు చుట్టుకోండి. ఈ అవిసె గింజలు, పుచ్చకాయ గింజలు, గుమ్మడికాయ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ తినడం వల్ల మన హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది. మంచి ప్రోటీన్ లడ్డు. బరువు పెరగాలనుకున్న వాళ్ళు బరువు పెరగాలన్నా, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు బరువు తగ్గాలన్నా ఈ dryfruits laddu తినాల్సిందే. బరువు పెరగాలంటే రోజు 2 లడ్డూలు తినండి. బరువు తగ్గాలనుకుంటే జంక్ ఫుడ్ని అవాయిడ్ చేసి ఈ హెల్దీ లడ్డుని డైలీ ఒకటి తినండి. స్టమక్ కూడా మంచిగా ఫుల్గా అయిన ఫీలింగ్ వస్తుంది. ఇంకేమీ తినరు, బరువు కూడా తగ్గుతాం మంచిగా. షుగర్ పేషెంట్లకి అమృతం లాంటిది ఈ లడ్డు. మనం ఎన్ని తిన్నా నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్కి వెళ్ళకపోతే ఆ రోజంతా ఏదో స్టమక్ ఫుల్గా ఉన్నట్లు ఏదో ఫీలింగు, ఏమీ తినబుద్ధి కాదు, లేజీగా ఉంటాం కదా. డైలీ ఇది ఒక్క లడ్డు తిన్నారంటే మోషన్ మంచిగా ఫ్రీగా వెళ్తారు.